ఇక్కడైతే చపాతీలు చేసిన, మార్నింగ్ లేచి చపాతీలు ఒక్కదాన్నే ఒక 20 చపాతీలు ఒక 10 మినిట్స్లో చేసి అన్నీ ఒకేసారి చేసిన తర్వాత అన్నీ ఒకేసారి కాలుస్తున్నా. చాలా హడావుడిగా ఉంది. ఎందుకంటే వీరు ఏమన్నారంటే అసలు ఏం చేయకమ్మా అన్నీ హోటల్లో తిందామన్నారు. కానీ ఎక్కడ అసలు మనం హోటల్లో తినేటట్టు ఎక్కడ తిన్నా అది టేస్టీగా ఉంటుందో ఏమో కానీ హెల్తీగానైతే ఉండదు. ఇంకా దూర ప్రయాణం కదా, తిరుపతికి వెళ్ళడం ఎంత, మళ్ళీ ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తుంది, పొట్ట నొప్పి అది ఇది అనేసి నేనే ఓపిక చేసుకొని ఫటాఫట్ ప్రొద్దున్నే లేచి ఇంకా చపాతీలు చేసిన తర్వాత ప్రొద్దున 4:30కి లేచి తొందర తొందరగా ఇల్లు క్లీనింగ్ అన్నీ చేసి పూజ చేసుకొని అప్పుడు టమాటా పచ్చడి చేసిన. టమాటా పచ్చడి తర్వాత ఈ చపాతీలకు టమాటా పచ్చడి చేసిన, ఫ్రై చేసి తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి పల్లీలు వేసి అటుకులు చేసిన. హెల్తీగా ఉండాలని, హెవీ అవుతుంది కదా పూరి అయితే, ఇదైతే బెస్ట్ అనేసి చపాతీ, అటుకులు, టమాటా పచ్చడి. ఇంక ఇప్పుడు మేము తిని వెళ్ళడానికి ఇప్పుడు మార్నింగ్ 7:30 అవుతుంది. ఇంకా నా చపాతీలు అయ్యే టైంకి ఇంక ఇప్పుడు తినడానికి ఇక్కడ అటుకులు చేసిన, తడిపిన అటుకులు చేసిన. ఇంకా నేను ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి బయలుదేరడమే. మాకు 9:20కి ఉంది బస్సు, బుక్ చేసుకున్నాము. ఇంకా ఇంకా ఎంత టైం ఉందంటే ఇంకా 1 అవర్ ఉందిలే, 7 అవుతుంది, ఇంకా చాలా టైం ఉంది. ప్రశాంతంగా రెడీ అయ్యి ఇంకేమన్నా చూసుకోవాలి, ఇంకేమన్నా పెట్టుకునే వస్తువులు దేవుడికైతే నేను సర్దుకున్నా కొన్ని కొన్ని ఏదో ఒకటి ఇంటి నుండి తీసుకెళ్ళాలి కదా అని పసుపు, కుంకుమ, బియ్యము అలాంటి వత్తులు ఇంకా అన్నీ కంప్లీట్ చేసిన హ్యాపీగా. అసలు నేను చేయగలుగుతున్నా ఇవన్నీ అంటే ముందు రోజు నేనేం చేయలేదు, ఎందుకంటే నేను నిన్న మొత్తానికి నాకు అసలు ఏం పని చేయాలనిపించలేదు. అంతకుముందు రోజు మా ఇంట్లో ఒక కార్యక్రమం ఉండే, ఇంకా నేను కొంచెం అలసిపోయి ఏం చేయలేదు. కాదా దేవుడిది ఇంకా ఆ దయ ఉంటే మనకి ఆ ఉత్సాహం వెళ్దామని, ఆ దేవదేవుణ్ణి దగ్గరికి వెళ్దామన్న అది కొంచెం ఆ పని కూడా మనం వట్టప్పుడు చేస్తే ఒక మన ఇంట్లో వాళ్ళకి ఒక 4-5 చపాతీలు చేద్దామంటేనే అమ్మో ఎంత టైం పడుతుంది అనిపిస్తుంది. ఇట్లాంటిది జస్ట్ ఎంత తొందర తొందరగా అయిపోయింది నా పని. ఇలాంటి టైంలో అవుతుందండి. ఇంకా మనం వెళ్ళాలనే తపన అవన్నీ ఉంటాయి కదా. ఓకే అండి, తర్వాత మీకు వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే కొన్ని క్లిప్స్ పెడతానండి.
ఇంకా బస్సు బయలుదేరుతుందండి హైదరాబాద్కి. ఇంకా మా పిల్లలు ఆల్మోస్ట్ హైదరాబాద్ వచ్చామండి. 2 అవర్స్ అవుతుంది. ఇది తెలంగాణ టూరిజం. ఇక్కడ రెస్ట్ తీసుకున్నాము, బస్సు కూడా వచ్చింది. ఇంకా వెళ్తున్నాము తిరుపతి బయలుదేరుతున్నాము. చెప్పులు కిందనే పెట్టు బిడ్డ. తిరుపతి స్లీపర్ బస్ అండి, హైదరాబాద్ టు తిరుపతి. చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ ఏదో పాతకాలంలో మేనాల పల్లకిలో ఎక్కినట్టు అనిపిస్తుంది. బాగుందా? ఇంకో మా వారు ఇక్కడ చుడువ తింటున్నారు. స్నాక్స్ చూపెట్టండి మీ స్నాక్స్ ఏం కనబడుతుంది. చూడండి హైదరాబాద్. కొంచెం లైటింగ్ తక్కువైంది. ఇంకా ఎంతైంది టైం? టైం 6:30. చెప్పండి ఎట్లున్నది సీటు? ఇప్పుడైతే టైం 8 అవుతుందండి. భోజనానికి ఆపారు ఇక్కడ. ఇంకా మనం కూడా వెళ్ళి భోజనం చేసి ఇంకా మళ్ళీ బస్ ఎక్కి తెల్లారే వరకు తిరుపతి. ఓకేనా? ఇక్కడైతే నేను తీసుకొచ్చిన చపాతి టమాటా పచ్చడి పెట్టిన. ఇదేం curry?
Mixed vegetable
Mixed vegetable curry order చేసుకున్నాము. బాగుందా టేస్ట్?
సూపర్ సూపర్ ఉంది.
ఓకే. మనం ఎక్కిందైతే ఈ బస్. వావ్. హలో అండి, ఇంకా మేము అలివేలు మంగాపురము కింది తిరుపతికి ఫస్ట్ మేము దర్శనం చేసుకున్నాము. అక్కడ రూమ్ ఇచ్చారు మాకు. అక్కడ ఫ్రెష్ అప్ అయి ఇప్పుడు అమ్మవారిని, పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము. ఇప్పుడు మళ్ళీ Tirumala Tirupati devastanam వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి బయలుదేరుతున్నాం ఇక్కడ నుండి. చలో మీరు కూడా రండి మాతోటి. ఎందుకంటే గర్భగుడిలో అయితే ఫోన్ అలో లేదు, మేము మొత్తం బస్సులోనే ఫోన్ పెట్టిపోయినాం. అందుకే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత <laughs> ఇప్పుడు తీసుకున్నాం.
ఆహా, ఎంత వెయిట్ బాగానే ఉంటుందా?
ఫోన్ చేసి
తిరుమలకు వెళ్ళేదానికి, అక్కడి నుంచి స్వామివారి దర్శనానికి వచ్చేదానికి ఘాట్ సెక్షన్లో ఇలాంటి బస్సులు తిరుమలకి అనుమతి లేదు. ఇలాంటి ఏసీ బస్సులు తిరుమలకి అనుమతి లేదు.
పద్మావతి అమ్మవారి టెంపుల్ నుండి ఇప్పుడు కొండపైకి వెళ్తున్నామండి. ఇంకా వేరే బస్సులో కూర్చోబెట్టారు మమ్మల్ని తెలంగాణ టూరిజం వాళ్ళు. ఇంకా బస్సు అక్కడే ఉంది. ఇప్పుడు మనం కొండపైకి వేరే బస్సులో వెళ్తున్నాం.
కూడా చెప్తారు. మహాద్వారం నుంచి వెండి వాకిలి, వెండి వాకిలి నుంచి ముందర బంగారు వాకిలి, ఆ బంగారు వాకిలి నుంచి కింద నుంచి 3 లైన్లు పెట్టారు ఇప్పుడు కొత్తగా.
ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి శేషాద్రి కొండలు. కలియుగ ప్రత్యక్ష దైవమైన sri Venkateshwara swami. చూడండి కొండలు ఎంత బాగున్నాయో, ఎంత అద్భుతమైన దృశ్యాలు చూడండి కొండపైన. Wow wow wow, ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ప్రతి అణువు అణువున sri Venkateshwara swami నామాలే. ప్రతి చెట్టు పుట్ట ఈ నేల నీరు అంతా ఆ శ్రీ మహావిష్ణు భగవాను చూడండి ఎంత బాగున్నాయి. శేషాచల అడవులు, ఏడు కొండలు. నారాయణాయ ఓం నమో నారాయణాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. మీరు అందరు చూసుకోవాలంటే నా ఛానల్లో ఉంటారు, ఓకేనా? అమ్మో జాగ్రత్త బాబు, ఈయన పడిపో. ఇప్పుడు కాదు కానీ 10-15 డేస్ తర్వాత అయితే నా ఛానల్లో చూడొచ్చు మీరు ఈ క్లిప్స్ ఏదైనా. WOW WOMAN అని కొడితే వస్తుందండి నా ఛానల్, ఓకేనా?
వావ్
WOW WOMAN.
చలో.
వచ్చింది కొంచెం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అసెంబ్లీ ప్రాంగణంలో కొత్తగా కట్టించారు కదా.
చెరువు.
ఏదో ఉంటుంది. దీని చీరలో బుక్ అది. అదే అదే అదే.
నమస్తే అండి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవము. తిరుపతి యాత్రకి వెళ్ళాం కదండి, చాలా బాగా జరిగిందండి. చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా, చాలా బాగా జరిగింది దర్శనం. హైదరాబాద్ నుండి 6కి బయలుదేరితే, మార్నింగ్ ఈవినింగ్ 6కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ప్రొద్దున 5:30 అయిందండి. మంగాపురం కింది తిరుపతికి వెళ్ళేసరికి. ఇంకా అక్కడ మాకు రూమ్ ఇచ్చారు. అక్కడే అందరం ఫ్రెష్ అప్ అయి ఇంకా మళ్ళీ పద్మావతి అమ్మవార్లను దర్శించుకొని అక్కడి నుండి గుట్టపైకి వెళ్ళాము. వేరే బస్సు, ఈ బస్సు కాకుండా స్లీపర్ బస్సు కాకుండా వేరే బస్సు ఇచ్చారు. అక్కడి నుండి ఇంకా స్పెషల్ 300 రూపీస్ దర్శనం అనమాట. దానికి తీసుకెళ్లారు. చాలా తొందరగా దర్శనం అయిందండి. ఇంకా మేము అనుకున్నాం చాలా లేట్ అవుతుందేమో అనుకున్నాం, కానీ ఒక 1 అవర్ అంతే, 1 అవర్లో మాకు దర్శనమైందండి. ఇంకా జ్యేష్ఠ మాస పూజలు ఉన్నాయి కాబట్టి స్వామివారు నిజరూప దర్శనం అండి. చాలా అద్భుతం నిజంగా. ఆ సంతోషానికి చాలా మంచి టైం ఇచ్చిండ్రండి. ఎప్పుడు ఇట్లా నెట్టేసేవాళ్ళు కదా, ఈసారి మాత్రం చాలా బాగా దర్శనమైందండి. ఇంకా కళ్ళల్లా నిజంగా ఆనంద బాష్పాలు వచ్చినాయి చూడండి. ఎందుకంటే అంతే, ఇంకా శ్రీవారి sri Venkateshwara swami కలియుగ దైవం కదా, స్వయంగా అక్కడ వెలిసారు కాబట్టి అంతే మహిమ ఉంటుంది. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే మేమందరం బస్సులోనే ఫోన్లు పెట్టామండి. ఇంకా పద్మావతి అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా బస్సులోనే ఉంది. కాకపోతే వేరే వాళ్ళు మాకు కొంచెం ఒక ఫోటో తీయంటే తీశారు, అంతేగాని ఇంకా నేను అనుకున్న ఏంటంటే టైం ఉంటుందేమో దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం అక్కడ దిగొచ్చు కదా, చాలా ప్లేసెస్ ఉన్నాయి అక్కడ అనుకున్నాను. కానీ అసలు టైం లేదండి. అక్కడ నుండి దర్శనం అయిన తర్వాత మళ్ళీ వెంగమాంబ అన్నప్రసాదం ఉంటుంది చూడండి, అక్కడికి వెళ్ళి అన్నప్రసాదం తీసుకుని వరాహస్వామి దర్శనం ఇవన్నీ అయ్యేసరికి మాకు ఆల్రెడీ టైం అయిపోయింది. అక్కడ నుండి మేము 4:30కి బయలుదేరాలి, మళ్ళీ కింది తిరుపతికి వెళ్ళి మళ్ళీ ఈ బస్సులో రావాలి. అందుకని అసలు టైం లేకుండే, కానీ చాలా హ్యాపీగా ఆనందంగా జరిగిందండి. ఇదొకటి మీరేంటంటే తొందరగా మొక్కు కావాలనుకుంటే మాత్రం ఇది బెటర్.
పడుకుని హాయిగా వెళ్ళిపోవచ్చు. జస్ట్ వన్ డేనే కదా, వెళ్ళడం ఒక రోజు, రావడం ఒక రోజు, ఇంకా ఒక రోజే దర్శనము. చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా అందరు బంధువులతో వెళ్తే మాత్రం ఇంకా మనం టైం తీసుకొని 3-4 డేస్ ఉంటే ఇంకా తృప్తిగా దర్శనం చేసుకోవచ్చు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. Thank you.